నమస్తే, NS CHANNEL స్వాగతం. నర్సాపూర్ మండలం గొల్లమాడ గ్రామంలో జరిగిన ఆయా గ్రామాల కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో గ్రామంలోని మురుగు కాలువల అభివృద్ధికి సీసీ డ్రైనేజ్ భూమి పూజ అనంతరం ప్రభుత్వ పాఠశాలలో డిజిటల్ తరగతులు ప్రారంభ కార్యక్రమంలో స్థానిక శాసనసభ సభ్యులు శ్రీ పవార్ రామారావు పాటిల్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలుపొందిన తాను ఐదు ఏళ్ల పాటు తన వంతుగా ప్రజా సంక్షేమ అభివృద్ధికి పాటుపడి రుణం తీర్చుకుంటానని పేర్కొన్నారు. ఇందులో ఎంపీపీలు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, నర్సాపూర్ ఎంఆర్ఓ, ఎంపీడీఓ, వివిధ శాఖల అధికారులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఉన్నారు.
ఇన్ని చూసి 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 మంది పట్ట చూసే ఉండే.
ప్రొజెక్టర్ అవసరం ఉండదు ఇక. ఏదైనా మనం ఇక్కడ కూర్చొని క్లాస్ రూమ్ లో కూర్చొని పిల్లలకు చూపెట్టవచ్చు మనం. సైన్స్ కానీ సోషల్ కానీ ఏదైనా ప్రొజెక్టర్ కంటే ఈజీ. మనం సేమ్ ఫోన్ ఆపరేట్ చేసినట్టే మనం ఏదైనా ఆపరేట్ చేసుకుంటే పిల్లలకు చూపెట్టవచ్చు మనం.
లాంగ్వేజ్ హిందీ ఫస్ట్.
ఏదైనా మొత్తం సైన్స్ నుంచి ఏదైనా మోడల్ పేపర్ చూపెట్టచ్చు, ఏదైనా మనం చూసుకోవచ్చు.
మనం ఏది కొడితే అది.
శాసనసభ్యుడైన తర్వాత మొట్టమొదటిసారి గొల్వాడ గ్రామానికి రావడం జరిగింది. ఈ సమావేశానికి వేదిక మీద ఉన్న కుంటాల ఎంపీపీ సోదరులు గజరాం గారు, అదేవిధంగా నర్సాపూర్ తహసీల్దార్ గారు, మన నర్సాపూర్ ఎంపీడీఓ గారు, అదేవిధంగా మా స్థానిక మాజీ సర్పంచ్, అదేవిధంగా ఎంపీటీసీ, మా పార్టీ కార్యకర్తలు, ఇక్కడ వచ్చేసిన మా అక్కలు, చెల్లెళ్ళు, అమ్మలు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ఎలక్షన్స్గా ముందు.